హాయ్ అండి, welcome back to Usha Talk channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఏదో వీడియో తీసుకుని వచ్చావు అని అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు మా పాప birthday, అందుకని చెప్పేసి నేను మొత్తం వీడియో షూట్ చేసుకున్నాను. అండ్ చూస్తున్నారు కదా, నేను చాలా బాగా డెకరేషన్ అనేది చేసుకున్నాను. ఇప్పుడే కేక్ అనేది వచ్చింది. అది నేను టేబుల్ మీద పెట్టి ఈలోపు సీజర్ తేవడానికి వెళ్ళాను. సో కేక్ ఓపెన్ చేసేసాను. సో ఆ కేక్ తీసి నేను టేబుల్ మీద పెట్టాలి. మా పాప చూసారా, కేక్ వచ్చేసిందని హ్యాపీ అవుతుంది. మా పాప తినేది ఉండదు, చేసేది ఉండదు, కానీ వాటిని చూస్తే చాలా ఎగ్జైట్మెంట్ అవుతుంది. ఓకే అనేసి ఇంకా కేక్ మొత్తం తీసి నేను టేబుల్ మీద పెట్టడం జరిగింది. మొత్తం టేబుల్ మీద పెట్టి డెకరేషన్ చేస్తున్నాను. మా పాపను ఎక్కడ దించితే మళ్ళీ ఇదంతా పీకేస్తుందా అనేసి మా అత్తయ్య గారు పాపను ఎత్తుకొని ఉన్నారు.
డాడీ డాడీ ఎవరు లేరు, వెళ్ళిపోదు వెళ్ళిపోదు వెళ్ళిపోదమ్మా, వెళ్ళిపోయినా నేను వస్తానండి. అడుగో డాడీ.
Happy birthday to you. Hi చెప్పాలి అట్లా ఎట్లా నువ్వు ఫ్రేమింగ్.
నువ్వు తెచ్చినదమ్మా, నువ్వు తెచ్చినది రెండు తెచ్చావు కదా.
ఉమ్? ఏది? అదే.
దా.
అదే.
చేద్దాం అనుకుంటున్నాను.
ఇలాంటి అలానే ఉంటుంది మరి.
వస్తుందా అని. సో నేను వీడియో ఎలా వస్తుందా అనేసి చిన్న క్లిక్ అనేది వీడియో చేశాను. మా పాప కూడా అలా చూస్తుంది వీడియో వంక. ఇంకా నెక్స్ట్ వాళ్ళ నానితో వీళ్ళు ఫొటోస్ దిగుతున్నారు. అంటే ఇంకా ఎవరు రాలేదని సర్లే ఈలోపు ఒక చిన్న వీడియో తీసుకుందాము అనేసి మా అత్తయ్య గారు అంటే ఇక పాపను ఎత్తుకొని ఫొటోస్ దిగుతున్నారు. చూసారా, బొమ్మలు పట్టుకొని ఉంటుంది మా పాప. బొమ్మని పక్కన పడేయన్నా పడేయట్లేదు. మా అత్తయ్యకి చెప్పాను తీసి పడేయండి అనేసి, పక్కన పడేయండి అంటే ఇంక పడేశారు. హాయ్ చెప్తుంది. ఫొటోస్ మంచిగా రావాలనేసి నేను ఆ టాయ్ అనేది పక్కన పడేయమని చెప్పాను. ఫొటోస్ దిగమ్మా అంటే పక్కన టీవీ వస్తుంది. సో దాంట్లో కోకోమిలన్ వస్తుంది, చూస్తుంది అనమాట కోకోమిలన్. మొత్తానికి లుక్ అయితే ఇచ్చింది ఫొటోస్ దిగడానికి. కొంచెం మిడిల్లోకి రండి, ఫొటోస్ బాగా వస్తాయంటే మొత్తానికి వాళ్ళకైతే అర్థం కాలేదు నేను చెప్పింది. సరే మీ ఇష్టం అలానే ఉండండి అనేసి ఇంకా నేను ఫొటోస్ are videos తీసాను. మా హస్బెండ్ వచ్చేసారు, ఇంకా హాయ్ చెప్తున్నారు అక్కి వాళ్ళ ఫ్రెండ్కి. కేక్ కట్ చేద్దాం రామ్మా అంటే ఇక ఏడుస్తుంది.
కేక్ కోద్దాం, కేక్ అయిపోతే కేక్ కోసేద్దాం.
కచ్చింది బాబా అగ్గి పెట్టేసారు ఆన్లోనే ఉంది.
అది నువ్వు ఆన్లైన్ పెట్టేసావా? విజయం దిగుతా ఫొటోస్ కూడా నా దాంట్లో. విజయాన నాలుగు ఫోటోలు కూడా. ఫోన్ ఫొటోస్ కొట్టు, వీడియో ఆల్రెడీ ఒకటి పెట్టాము.
వాడు కేక్ ఇచ్చినాడు, అగ్గి పెట్టి ఇవ్వలేదు.
ఇక్కడ ఎందుకు వచ్చా అయిపోతుంది. వీడియోకి చూసావా స్టాండ్? అది బాగుందా అంటే
అయిపోయింది
హ్యాపీ birthday కోసే
ఆగు.
వీడియో
ఏ వీడియో పెట్టే ఒక్క నిమిషం.
ఫ్యాన్ బంద్ చేయమని ఒకసారి. స్పెషల్ ఎఫెక్ట్ గాజు పైన సౌండ్ చూసాం అది ఎలా ఉందో.
ఏ
వీడియో వస్తుందా?
ఫోటో
వీడియో తీస్తాను కదా,
అది ఉందిగా వీడియో.
అది అడ్డంగా ఉంది, నిలువుగా షార్ట్ది.
ఒక్క నిమిషం అమ్మా, వద్దు వద్దు వద్దు.
ఏం కదా, ఏం కదా, షార్ట్ ఆ పక్కన ఉంటుంది.
యబ్బా.
Happy birthday to you, ఈ 1 రూపాయి అంతే, 30 రూపీస్ అంతే ఉంటుంది పిల్లల్ని.
అది
ఆ పడుకోబెట్టే మమ్మీ, అక్కడే ఆ పక్కన పడుకోబెట్టు.
అప్పుడు అలాగే అయిపోతుంది.
ఎవరైనా కాలుతుందా బాబు? రైట్.
కేక్ వచ్చి.
వచ్చే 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 వచ్చే. Right hand, use right hand.
Use right hand.
Use right hand, this hand. పోద్దమ్మా, తిందాం.
సరే, రెడీ, వన్.
కూర్చుంటా నేను కూడా, మమ్మీ లాగానే కూర్చుంటాను.
డాడీతో
ఇందా దా పోదు.
పట్టుకో పట్టుకో. నేను ఎవరు తీసుకెళ్ళి, మమ్మీ ఉంది కదా.
Take it. ఎందుకు అమ్మ, నువ్వు అంత భయపడుతు? ఇట్లా కేక్ కోసి వెళ్ళిపోను.
అక్కి కోసం అమ్మ ఆచేద్దాం.
కోసి కేక్.
కొంచెం ఆచేద్దాం.
ఒరే, వద్దు, కేక్ వద్దమ్మా. Take it, take it.
సరే, వాళ్ళు రారు నీ దగ్గరికి.
ఎవరు రారే? ఎవరు?
Okay, done done.
కోయ్. Music sound పెట్టచ్చు కదా, లేకపోతే హ్యాపీ birthday పెట్ట ఈమె వేరే ట్రాన్స్లో అవుతుంది. వద్దు, ఫ్యాన్ కూడా వేసే.
Stop the struggle. Switch to Bloom. Bloom Furniture Fittings, built for smooth living.
కొంచెం సౌండ్ పెట్టాము, full sound పెట్టాము. Take it. Happy birthday to you. Take it.
Happy birthday, Aki.
Happy.
Happy birthday to you.
Take it.
Happy
కుర్చీలో కూర్చొని కట్ చేస్తుందేమో అనేసి కుర్చీ కూడా పెట్టాను. అయినా సరే ఏడుస్తూనే ఉన్నది. నేను వద్దు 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 అని. వాళ్ళ డాడీ ఎందుకు ఏడుస్తున్నావమ్మా అని అడిగారు. అయినా కూడా నో అనేసి అంది. ఇంకా వాళ్ళ డాడీని బయటికి పంపించేసాను. ఈలోపు వాళ్ళ నాని వచ్చింది. వాళ్ళ నాని వచ్చాక కూడా నేను కట్ చేయను, నన్ను ఎత్తుకో అంటుంది. సరే అని చెప్పేసి వాళ్ళ నాని ఎత్తుకొని కట్ చేయాలి కదా, ఈరోజు నీ birthday కదా అని చెప్తుంది. అయినా కూడా మా పాప కట్ చేయను అని అంటుంది. ఇంకా ఇలా కాదు అనేసి వాళ్ళ నానిని కూడా బయటికి పంపేసి నేను కొంచెం గట్టిగా బెదిరించాను మా పాపని. సో ఇది యూనిక్ అనమ్మా, ఇదేమో క్యాండిల్ కదా, ఇది నీకోసమే కదా తెచ్చింది, ఇదేమో 2 నెంబర్ కదా, సో నీ birthday కదా అనేసి మొత్తానికి తనని అలా కన్విన్స్ చేశాను. మొత్తానికి అలా కన్విన్స్ అయ్యి ఇక బలవంతంగా తన చేత కేక్ అనేది కట్ చేయించాను. నేను కొంచెం చాకుకి క్రీమ్ రాసాను. ఇది ఏంటి ఇలా ఉంది అక్కడ పెట్టు అనేసి అంటే అప్పుడు మా పాప తీసుకొని అక్కడ పెట్టడానికి ట్రై చేసింది. అప్పుడు బలవంతంగా కేక్ అనేది కట్ చేయించాను. అయినా కూడా ఏడుస్తూనే ఉన్నది. ఇక తనకు కొంచెం అర్థమైంది, ఓ ఇది చాలా సింపుల్ అన్నట్టు. ఇంకా నెక్స్ట్ తను కట్ చేయడానికి ఇష్టపడింది. చూసారు కదా, ఇప్పుడు రైట్ హ్యాండ్తో నేను తన కేక్ కట్ చేయించి కొంచెం తనకి తినిపించాను. సో మొత్తానికి మా పాప కేక్ అయితే కట్ చేసేసింది. ఇప్పుడు నన్ను హగ్ చేసుకుంటుంది మా పాప, నేను కిచ్చి పెడతా. సో మొత్తానికి అలా అయింది. ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది. వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్ నేమ్ ఐరా. ఐరా వచ్చి అక్కి పాపకి birthday గిఫ్ట్స్ ఇస్తుంది తీసుకోమని. అండ్ యూనిక్ అని ఇస్తుంది. అక్కి పాప తీసుకోవట్లేదు అనేసి యూనిక్ అని తీసుకో తీసుకో అనేసి ఇస్తుంది.
Look at me. Unicorn కూడా, యూనికార్న్ కూడా. అక్కి టేక్ it. అక్కి gift. అయినా అక్కి నీకు తీసుకున్నా.
వచ్చాను అందరూ ఫ్రీజ్ అయిపోతున్నారు.
మన ఇద్దరం ఫ్రెండ్స్ కదా.
ఫ్రీజ్ అయిపో టైట్ అయిపోతుంది ఇది.
వద్దులే బాబు, ఇవన్నీ ఇబ్బంది.
ఎక్కడ ఎంత టైట్ ఫ్రీజ్ అయిపోతుంది అంటే.
ఎవరో బీహార్ నుంచి రౌడీలు వచ్చారనుకుందేమో.
నా ఇటు తిరుగు.
అక్కి
కేక్ కేక్ పెట్టాను.
అది
అక్కి డైలీ ఫోన్ మాట్లాడతాను, గుర్తుందా నీకు?
అక్కి నాన్న జా మామ డైలీ ఫోన్ మాట్లాడు.
డైలీ కదా ఫోన్ మాట్లాడతాను నీతో. అక్కి
మొన్న హాయ్ చెప్పువా నువ్వు?
హాయ్ Hi second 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 second.
happy birthday.
Yeah good good.
అది నాకు ఒక్కసారి please, మన ఇద్దరం ఫ్రెండ్స్.
ఇవ్వమ్మ second second.
కెమెరాకి
Good. Happy birthday. Thank you thank you.
happy birthday.
Say thank you.
ఒక ఫోటో తీసుకొచ్చే అక్కి, హ్యాపీ birthday
చాక్లెట్ ఎక్కడ పెట్టా?
చాక్లెట్
అక్కి. ఒక ఫోటో తీసుకొచ్చి అందరం కలిసి.
రండి. సెకండ్ ఫుల్ ఫోటో కొట్టు మమ్మీ, అందరూ వచ్చేలాగా.
దా.
పప్పి అను.
ఇటే ఉంది, ఇటే బాగుంది. అక్కీ సే మమ్మని చూడు, మమ్మని చూడు, మమ్మీ చూడు.
మమ్మీని చూడు, మమ్మీ.
పెడతా చిన్న చిన్న ముక్కలు పెడతా తిను అన్న.
ఇప్పుడు పెట్టే మళ్ళీ దొరికొస్తుంది
చిన్న చిన్న ముక్కలు పెట్టానా అన్న? కొడుతున్నాను నువ్వు ఫోటో.
చిన్నది ప్లీజ్, మన ఇద్దరం ఫ్రెండ్స్ కదా.
తిను తిను తిను. మావాడు
చిన్నది.
Thank you.
బాబాయ్ నన్ను చూడు.
నెక్స్ట్ ఆడు బాత్రూంలో పోతున్నాడు వాడు.
అంత గ్యాప్ ఉండదు ఫోటో.
మనకి అంతేనా చిన్న ముక్క పెట్టారు.
సూపర్. నవ్వు, ఒక చిన్న నవ్వు, చిన్నగా.
వాడిది ప్రజాపతి గారు ఒక్క నిమిషం చేయండి.
అక్కి ఒక్కసారి స్మైల్ అవ్వా.
అక్కడ చూడమ్మా.
అక్కి స్మైల్,
అక్కి స్మైల్, నవ్వు చిన్నగా, పళ్ళు కనబడట్లేదు.
అక్కి స్మైల్.
అయ్యో
కొత్తగా ఉంది కదా అందరూ.
మీరు వెళ్ళండి.
అయిపోయింది.
ఓ గురు, ఓ గురు.
జనా తక్కువ జనం.
ఫ్రేమ్ అవుతుంది.
లక్కీ భాస్కర్లో కనబడ్డా కదా హ్యాండ్స్, ఇక్కడ ఎందుకు మాకు మళ్ళీ హ్యాండ్ పెడతాడు. ఏ జనార్దన్ చూడు, లక్కీ భాస్కర్ ఆర్టిస్ట్ లక్కీ భాస్కర్ చూడు మొత్తం పెడతాడు నేను.
లక్కీ పాప
అమ్మా
అది చూడమ్మా, చూడు బూత్ వచ్చాడు, బీహార్ నుంచి వచ్చాడు. బాగా స్లో అవుతుంది ఆ ఫోటో.
అవునా, నా హైటెక్ ఫోన్ చెట్టుకి వెళ్ళిపోయింది. నా మామ దొంగ దొంగ మామ రామ రాకేష్ మామ.
ఏంటో డల్గా ఉంది ఏంటో.
అయ్యి మీరు ఎవరు ఐడియా లేదు కదా. విజయ్ అన్న విజయ్
మీరు సడన్ సడన్ చెప్తే ఎట్లా? పొద్దున్న చెప్పింటే.
అంటే ఒక వారం ముందు షెడ్యూల్ వేసుకొని ఫంక్షన్ హాల్ మాట్లాడి.
పెళ్లి చేసుకుని మరి పిల్లలు కన్నాడు కదా వాడు, వాళ్ళందరూ సైడ్ పెట్టి రావాలి. చిన్న మొక్కటి సరిపోద్ది.
Hi, happy birthday to Akki.
చూడండి
తగ్గింది ఫ్రస్ట్రేషన్, తగ్గింది.
Happy birthday Akki.
BR batch మామ. ఈయన ఎవరో తెలుసా? రాకేష్ అని మిమిక్రీ చేస్తాడు, కుక్క లెక్క మిమిక్రీ చేస్తాడు డాగ్ లాగా.
క్యాప్ తీయకు.
ఏది ఒకసారి మామయ్యను.
అదిగో మామయ్య అంటే చైన్ పట్టుకుంటాడు. చైన్ వేయాలి నీ మెల్ల. చిన్నది పెట్టరు, చిన్నది పెట్టి జీడిపిలో చేయకు నువ్వు. రాలేదు సార్.
Happy birthday.
అలాగే ఉండవు సార్.
పాపం వీడియో మొత్తం రెండే కవర్ చేస్తున్నాం.
మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి. సరే అక్కి, అక్కి ప్లీజ్ అక్కి, అక్కి మా ఇంటికి వస్తావా?
చూడు క్యాటీ వచ్చింది. అక్కి క్యాటీ వచ్చింది.
అయ్యో అక్కి డాడీ
క్యాటీ.
అక్కి ఇటు.
లైట్ ఎవరు చేస్తావా? లైట్ లేకుండా లైట్ ఆఫ్ అయినట్టుంది. సరేలే సరిపోతుంది, బాగానే వచ్చింది కదా. రైట్.